శంకర శంభో శంకర శంభో శంకర ఓం నమ శివాయ ఓం నమ శివాయ శంభో శంకర ఓం నమ శివాయ శంభో శంకర రాజేంద్ర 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 శంభో శంకర శంభో శంకర శంభో శంకర ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శంభో శంకర శంభో శంకర శంభో శంకర హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర.
హర మహాదేవ హర మహాదేవ శంభో శంకర శంభో శంకర శంభో శంకర శంభో శంకర హర మహాదేవ హర మహాదేవ హర మహాదేవ శంభో శంకర హర మహాదేవ హర మహాదేవ హర మహాదేవ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ హర మహాదేవ హర మహాదేవ హర మహాదేవ శంభో శంకర శంభో శంకర శంభో శంకర హర మహాదేవ హర మహాదేవ ఓం నమః.
ఓం నమ శివాయ. ఈరోజు మొగలపురం గ్రామంలో మా ప్రియతమ నాయకులు, విశాఖ పార్లమెంట్ అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్, మాజీ శాసనసభ్యులైనటువంటి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ Oil Seeds Growers Federation Corporation చైర్మన్గా నూతనంగా నియమించబడిన గండి బాబ్జీ గారి ఆధ్వర్యంలో ఈరోజు మొగలపురం గ్రామంలో కార్తీక దీపారాధన ఘనంగా చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు ఆ పరమశివుని ఆశీస్సులు అందరికీ లభించాయని అనుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మా గ్రామంలో ప్రత్యేకంగా మీకు కనబడుతున్న ఈ అమర్నాథ్ మంచు శివలింగాన్ని ఈరోజు మా ఊర్లో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు చాలామంది చూసి దర్శించుకొని చాలామంది మంత్రముగ్ధులయ్యారు. ఇదే విధంగా గతంలో కానీ, ఈరోజు కానీ, భవిష్యత్తులో కానీ ఎప్పుడు చేసినా గండి బాబ్జీ గారి సహాయ సహకారాలు పూర్తిగా మాకు ఎప్పుడు ఉన్నాయి, ఉంటాయి కూడా. ఆయన సహకారంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి మేము చేయడం చెప్పడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అయితే ఇదే విధంగా ఆఖరి సోమవారం మేము సుమారు ఒక మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు భక్తులకు అన్న సమర్పణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత యథావిధిగా సాయంత్రం కార్తీక దీపారాధన కూడా చేయడం జరిగింది. అలాగే ఈ నెల రోజుల్లో కూడా మా గ్రామ ప్రజలందరూ, మహిళలు కానీ, యువకులు కానీ, గ్రామ ప్రజలు చాలా చక్కగా అన్ని కార్యక్రమాలు పాల్గొని.